Eroje somavaram sayantram 6:30 గంటలలోపు ఈ ఒక్క పరిహారాన్ని kalabandhatho పాటించి చూడండి. మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, శ్రావణ సోమవారం అంటే శివునికి చాలా ఇష్టం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారం అంటే ఇంకా ఇష్టం. అలానే శ్రావణ సోమవారం రోజు శివుణ్ణి పూజించడం చాలా మంచిది. శ్రావణ సోమవారంలో వచ్చే ప్రతిరోజుకి చాలా విశిష్టత. ఇక అందులోనూ సోమవారం, శుక్రవారం, మంగళవారానికి మరీ ఎక్కువ విశిష్టత. మరి శ్రావణ సోమవారం రోజు సాయంత్రం 6:30 నిమిషాలకి kalabandhatho ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే సకల సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ప్రతి ఒక్కరూ మనం కష్టపడేది అంతా కూడా డబ్బు కోసమే. డబ్బు అనేది లేకపోతే మనిషి జీవితంలో ఆనందాన్ని పొందలేరు. అలానే డబ్బు ఒకటి చేతిలో లేకపోతే మనం ఏది కోరుకున్నా అది మన చేతిలో ఉండదు. అంతేకాదు, మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపలేరు. సమాజంలో నలుగురిలో కీర్తి ప్రతిష్టను పొందలేరు. డబ్బు అనేది మానవ జీవితానికి ఎంతో అవసరమైనటువంటిది. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు మనం ఎన్ని రకాల పనులు చేసినా కూడా అదంతా మనం పంచభక్ష పరమాన్నాలు తినడానికి మాత్రమే. డబ్బు అనేది చేతిలో ఉంటే పంచభక్ష పరమాన్నాలు తినవచ్చు. అదే డబ్బు మన చేతిలో లేకపోతే గనక మనం అసలు తినడానికి సరి అయిన తిండి కూడా ఉండదు. కాబట్టి డబ్బు అనేది ఈ సృష్టిలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. డబ్బు లేకపోతే మనిషి జీవితంలో ఆనందాన్ని అస్సలు అంటే అస్సలు పొందలేరు. అందుకే డబ్బుని సంపాదించడం వెనుక మానవుడు పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెత్తడంలో తమ జీవితమే వృధా అయిపోతూ ఉంటుంది. జీవితంలో ఆనందం కన్నా అన్నింటికన్నా చాలా ముఖ్యమైనటువంటిది డబ్బు. అందుకే డబ్బు అనేది మానవుడికి చాలా ఇష్టమైనటువంటిది. డబ్బు అనేది అన్ని అవసరాలకి ఉపయోగపడేది. మనం అవసరం చిన్నదైనా పెద్దదైనా డబ్బు అనేది తప్పనిసరి ఉండవలసిందే.
మరి somavaram రోజే ఈ పరిహారాన్ని ఎందుకు చెయ్యాలి అంటే, somavaram అంటే పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. పరమశివుణ్ణి కొలిచే భక్తులకి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు అని, అదేవిధంగా somavaram శివుణ్ణి పూజిస్తే చాలు సకల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయని, somavaram పూజించే భక్తుల్లో వారి ముఖం చాలా అందంగా కాంతివంతంగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక వరాల వర్షాన్ని కురిపించే భోళాశంకరుని యొక్క కటాక్షం అనేది మనపై ఉంటే చాలు, మన ఇంట్లో గొడవలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండనే ఉండవు. చాలామంది జీవితాల్లో అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. తమలో తామే ఎవరికి చెప్పుకోలేక కృంగి కృషించిపోతూ ఉంటూ ఉంటారు. అలాంటి సమయాలు ఈరోజు శ్రావణ somavaram రోజు kalabandhatho ఈ పరిహారాన్ని పాటించండి. మీరు అనుభవిస్తున్న కష్టాల నుండి బయటికి రండి. మీ కష్టాలకి ఇక ఈ రోజుతో విముక్తి కలుగుతుంది. ఇక పరిహార విషయానికి వస్తే, పరిహారం చేయవలసిన వస్తువుల్లో మొట్టమొదటిది ఉప్పు అని చెప్పుకోవచ్చు. ఉప్పు చాలా శుభప్రదమైనటువంటిది. ఉప్పులో చాలా రకాలు కూడా ఉంటాయి. కానీ ఉప్పులో మనం పరిహారానికి వాడవలసింది సముద్రంలో దొరికే రాళ్లతో చేసినటువంటి రాళ్ళ ఉప్పు. దీనిని సముద్రం ఉప్పు, రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. సన్నపుప్పుతో ఈ పనిని చేస్తే, అంటే ఈ పరిహారాన్ని చేస్తే మీరు ఊహించిన ఫలితం పొందకపోవచ్చు. అందుకే దొడ్డుప్పుని తీసుకొని ఒక మట్టి పాత్రలో వేయండి. అలానే ఒక చిన్న కలబంద ముక్కను తీసుకోండి. ఆ కలబంద ముక్కను మధ్యలో నుండి రెండు ముక్కలుగా చేయండి. తరువాత ఆ కలబంద మొక్కని శుద్ధి చేసుకోండి. అంటే కొన్ని పసుపు నీళ్లు కలిపినటువంటి నీటిని కలబందపై చల్లండి. అలా చల్లేసి ఆ కలబంద ముక్కలను మీరు ఏదైతే ఉప్పు బౌల్ తీసుకున్నారో అందులో ఉంచండి. తరువాత ఆ కలబంద మొక్కను ఆ ఉప్పు బౌల్ పైన పసుపు కుంకుమను కొన్ని అక్షంతలను వేయండి. అది ఎప్పుడు అంటే ఒక రావి ప్లేటుని తీసుకొని ఆ రావి ప్లేట్లో ఈ ఉప్పు బౌల్ని పెట్టేసి ఆ తరువాత ఆ బౌల్ని పరమశివుని ఫోటో ముందు ఉంచి అక్షంతలు వేసి పసుపు కుంకుమను వేసి నమస్కరించుకోవాలి. అలానే మీ యొక్క కష్టాలన్నీ కూడా చెప్పుకోవాలి. మీరు ఎలాంటి ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు అనే దానిపై నుండి మీరు మీ కష్టాలను చెప్పుకోండి. తరువాత ఆ కలబంద పెట్టినటువంటి ఉప్పు గిన్నెను మీ చేతుల్లో పట్టుకోండి. రెండు చేతుల్లో మీ గిన్నెను పట్టుకోండి. అంటే ఏదైతే బౌల్లో ఉప్పు కలబంద మొక్క ఉంచారో ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీకు ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగాక అందులో ఉండే ఉప్పుని, కలబంద మొక్కలని మీరు ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. లేదా పారే నీరు అందుబాటులో ఉంటే అందులోనైనా సరే వేయండి. అలా చేయడం వల్ల మీకు ఉండే సమస్యలు తీరిపోతాయి. కలబంద అనేది చాలా పవిత్రమైనటువంటి మొక్క. అందులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్కలో దైవాంగికమైనటువంటి వృక్షంగా కూడా పేరు ఉంది. ఉప్పు కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా అనుసంధానం ఉంటుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే దొడ్డుప్పు kalabandhatho పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. ఇక ఈ విధంగా పరిహారం చేయండి. అలానే ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు ఒక కలబంద మొక్కను వేర్లతో సహా తీసుకొని రండి. తరువాత వేర్లకు ఉన్నటువంటి మట్టిని శుభ్రంగా కడగండి. ఇక వేర్లు పైకి ఉండేలా, మొక్కలు కిందికి వేలాడేలా మీ గుమ్మానికి అంటే సింహద్వారానికి కట్టండి. ఎడమవైపైనా కుడివైపైనా కట్టండి. అలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారాన్ని పాటించి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.